V two news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురుదక్షిణమూర్తికి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపటి నుంచి srikalahasti మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభం. రేపు శాస్త్రోక్తంగా భక్త కన్నప్ప ఆలయంలో ధ్వజారోహణ. శ్రీశైలం మల్లన్నకు శ్రీకాళహస్తీశ్వరి ఆలయం తరపున పట్టు వస్త్రాలు సమర్పణ. శ్రీశైల ఆలయ అధికారులకు అందజేసిన srikalahasti ఆలయ అధికారులు. srikalahasti లో మహాశివరాత్రి ఉత్సవాలకు ఏర్పాట్లు పూర్తి. విద్యుత్ దీపాల వెలుగులో శివనామ స్మరణతో మారుమ్రోగుతున్న ముక్కంటి క్షేత్రం. ఏపీ ప్రజలకు ప్రభుత్వం శుభవార్త. విద్యుత్ ఛార్జీలు పెంచడం లేదని ఏపీ ఈఆర్సీ ప్రకటన. srikalahasti ఆలయంలో శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదోయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం గురు దక్షిణమూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణ గురుకుల్ ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణమూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణాల నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురుదక్షిణమూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti లో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు శుక్రవారం నుంచి ప్రారంభమవుతున్నాయి. పదమూడు రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో తొలి రోజు భక్త కన్నప్ప ధ్వజారోహణంతో ప్రారంభమవుతాయి. ఎల్లుండి స్వామివారి ఆలయంలో ధ్వజారోహణ నిర్వహించనున్నారు. ఇక రేపు భక్త కన్నప్ప కొండపై ధ్వజారోహణకు దేవస్థానం ఏర్పాట్లు చేసింది. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి. భగవంతుని కన్నా ఆయన భక్తునికే తొలి ప్రాధాన్యత ఇవ్వటం ఆనవాయితీ. ఇందులో భాగంగా రేపు భక్త కన్నప్ప ధ్వజారోహణంతో ఉత్సవాలకు శ్రీకారం చుడతారు. ఎల్లుండి స్వామివారి ఆలయంలో ధ్వజారోహణం నిర్వహిస్తారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్న నంది సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు దేవస్థానం ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలకు విస్తృత ఏర్పాట్లు చేశారు. శుక్రవారం భక్త కన్నప్ప ధ్వజారోహణం పురస్కరించుకుని భక్త కన్నప్ప కొండను ఓంకార జెండాలతోటి సుందర శోభితంగా అలంకరించారు. భక్త కన్నప్ప సన్నిధిలోని సున్నాలు వేసి పుష్పాలంకరణలు చేస్తున్నారు. ఆలయ పరిసరాలతో పాటుగా ప్రధాన వీధిలో విద్యుత్ దీప లైట్లు వేశారు. ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని అధికారులు పరుగులు తీస్తున్నారు. srikalahasti దేవస్థానం ఆధ్వర్యంలోని మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా స్వామి అమ్మవార్ల రథాలను రథోత్సవానికి సిద్ధం చేస్తున్నారు. రథాలకు మరమ్మతులను నిర్వహించి రంగులు వేసి శోభితంగా సిద్ధం చేస్తున్నారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో రథోత్సవం వైభవంగా నిర్వహించడానికి స్వామి అమ్మవార్ల రథాలను సిద్ధం చేసే పనులు జరుగుతున్నాయి. ముప్పై రెండు అడుగుల స్వామివారి రథం మరమ్మతులు చేసి రంగులు వేసి అవసరమైన పనులు చేపట్టారు. వీల్స్ కు సంబంధించిన నిర్వహణ పనులు చేపట్టారు. అలాగే అమ్మవారి రథానికి కూడా సిద్ధం చేస్తున్నారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఇరవై ఆరు మహాశివరాత్రి తర్వాత ఇరవై ఏడవ తేదీ రథోత్సవం వైభవంగా నిర్వహిస్తారు. రథోత్సవం తిలకించడానికి లక్షల మంది ప్రజలు విచ్చేస్తారు. ఈ మేరకు రథాలను మరమ్మతులు చేసి రథోత్సవానికి సిద్ధం చేస్తున్నారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని srikalahasti గాలిగోపురం వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు వేదికను సిద్ధం చేస్తున్నారు. కైలాసం సెట్టింగ్ తోటి srikalahasti కల్పించే విధంగా బ్యాక్గ్రౌండ్ ఉండేలా ఏర్పాట్లు చేస్తున్నారు. పదమూడు రోజుల పాటు వైభవంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. srikalahasti దేవస్థానం ఆధ్వర్యంలోని పదమూడు రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలని ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తారు. ప్రముఖ కళాకారులతో పాటు స్థానిక కళాకారులతో భక్తి రంజన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆలయ రాజగోపురం వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు వేదికను ముప్పై లక్షలతోటి వెచ్చించి సిద్ధం చేశారు. ప్రత్యేకమైన వేదికను ఏర్పాటు పనులు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. దక్షిణ కైలాసాన్ని తలపించే విధంగా బ్యాక్గ్రౌండ్ వ్యూతో సెట్టింగ్లు ఏర్పాటు చేస్తున్నారు. శుక్రవారం సాయంత్రం నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాలు మొదటి రోజు భ్రమరాంబికాదేవి మల్లికార్జున స్వామి అమ్మవార్లకు శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం పట్టు వస్త్రాలు సమర్పణ కార్యక్రమం శాస్త్రోక్తంగా ఆలయ అధికారులు పండితులచే ఘనంగా జరిగింది. ముందుగా శ్రీశైలం ఆలయ ఈవో రాజగోపురం వద్ద శ్రీకాళహస్తీశ్వర ఆలయ ఏఈఓ కృష్ణారెడ్డి, ఆలయ ప్రధాన అర్చకులు సంబంధం గురుకుల అధికారులకు వేద పండితులకు స్వాగతం పలికారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ పట్టు వస్త్రాలను సమర్పించారు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన srikalahasti సుందరంగా రూపుదిద్దుకుంటూ పలువురిని ఆకర్షిస్తోంది. బ్రహ్మోత్సవాల్లో సుందరంగా పట్టణంలోని ఏర్పాట్లు చేస్తున్న పలు సుందరీకరణ పనులు స్థానిక ప్రజలను ఆకర్షించుకుంటున్నాయి. అందులో భాగంగానే srikalahasti పట్టణంలో రామసేతు వంతెన, భక్త కన్నప్ప వంతెన, భిక్షాల గాలిగోపురం, రాజగోపురం, కన్నప్పకొండ, ఆలయ పరిసరాలు, సన్నిధి వీధి, ఓంకారపు కాషాయం జెండాలతో కళకళలాడుతూ పలువురిని ఆకర్షిస్తున్నాయి. దీని పట్ల స్థానికులు సంతోషం తెలుపుతూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా srikalahasti ఆలయ పరిసరాల్లో స్వర్ణముఖి నదిని దేవస్థానం ఆధ్వర్యంలో జేసీబీలతో నదిని శుభ్రం చేశారు. నదిలో చెత్తా చెదారాలు, పిచ్చి మొక్కలను తొలగించేశారు. నదిలో ఇసుక మెట్లను లెవెల్ చేసి చెత్తా చెదారాలను తొలగింపచేసి ఆకర్షణీయంగా ఉండేలా తీర్చిదిద్దారు. ఆలయ పరిసరాల వరకు నది శుభ్రంగా ఉండేలా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు ఆలయ ఈవో బాపిరెడ్డి నదిని శుభ్రం చేయించారు. బ్రహ్మోత్సవాలు ముందు స్వర్ణముఖి నది ప్రక్షాళన జరిగి చూడటానికి శోభితంగా మారడం పట్ల భక్తుల్లోని సంతృప్తి వ్యక్తమవుతోంది. విద్యుత్ దీప కాంతులతో విరాజిల్లుతున్న srikalahasti శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం విద్యుత్ దీప కాంతులతోటి విరాజిల్లుతోంది. భక్త కన్నప్ప, రామసేతు వంతెనల పైన పట్టణ వ్యాప్తంగా ఏర్పాట్లు చేసిన విద్యుత్ దీపాలంకరణలు ఆకట్టుకుంటున్నాయి. ఆలయం లోపల విద్యుత్ దీపాలంకరణలోని ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ఆలయం అంతా కూడా రంగు వల్లికలతోటి కనువిందు చేసేలా ముస్తాబు చేశారు. ఓవైపు శిల్పకళ సౌందర్యం, మరోవైపు రంగవల్లులతోటి శోభితం srikalahasti ఆలయ శోభాయమానంగా మారింది.
tirupati జిల్లా చంద్రగిరి మండలంలోని శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో మూడో రోజైన ఈ రోజు ఉదయం ఎనిమిది గంటలకు అనంత తేజోమూర్తి అయిన శ్రీనివాసుడు యోగా నరసింహుడు అలంకారంలో సింహ వాహనంపై భక్తులకు అభయమిచ్చారు. వాహనం ముందు వృషభాలు, గుజరాజులు నడుస్తూ ఉండగా భక్తజన సందోహాలు, బృందాలు చెక్క భజనలు, కోలాటాలతోటి స్వామివారిని కీర్తిస్తూ ఉండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. శ్రీనివాస మంగాపురంలో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వాహన సేవలో భాగంగా మూడో రోజు ఉదయం దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం స్వామివారు సింహ వాహనాన్ని అధిరోహించారు. సింహం పరాక్రమానికి, ధైర్యానికి, తేజస్సుకు, ఆధిపత్యానికి, మహాధ్వనికి సంకేతం. ఉదయం నిద్ర లేవగానే దర్శించే వస్తువుల్లో సింహ దర్శనం అతి ముఖ్యమైంది. సింహం రూపదర్శనంతో పైన పేర్కొన్నటువంటి శక్తులన్నీ చైతన్యవంతమవుతాయి. సోమరితనం నశించి పట్టుదలతో ప్రవర్తించి విజయస్ఫూర్తి సిద్ధిస్తుంది. అజ్ఞానంతో ప్రవర్తించే దుష్టులను హరించటంతో నేను నా వాహనమైన సింహము సమాన ప్రయత్నంతో ఉంటామని ఈ సింహ వాహనోత్సవం ద్వారా స్వామివారు నిరూపించారు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ముత్యపు పందిరి వాహనంపై స్వామివారు కటాక్షించారు.
ఈనాడు కలియుగంలో విశేషంగా భక్తుల కోలాటాల నడుమ దేవదేవుడు విశేషంగా సింహ వాహ వాహన శక్తికి గమన శక్తికి కూడా ప్రతీకగా ఉంటుంది. భీమాదులందరూ కూడా సింహ బలురుగా అక్కడ కొనియాడుతున్నారు. అటువంటి ఆ సింహాన్ని భగవంతుడు అధిరోహించాడంటే ప్రహ్లాదుణ్ణి రక్షించినట్టు మనల్ని రక్షించడా భగవంతుడు? పరమ భాగవతోత్తములు అందరినీ భగవంతుడు రక్షించాడు కదా. విశేషంగా ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుక శౌనక భీష్మదా.
టీటీడీ పరిపాలనా భవనం ముందు ఉద్యోగులు ఆందోళనకు దిగారు. శ్రీవారి ఆలయంలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగి బాలాజీని అసభ్య పదజాలంతో దూషించిన బోర్డు మెంబర్ నరేష్ కుమార్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్లకార్డులతోటి నిరసన వ్యక్తం చేశారు. ఉద్యోగుల నిరసనకు టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి సంఘీభావం ప్రకటించారు. బోర్డు సభ్యుడు ఉద్యోగులను దూషించడం తప్పేనని వ్యాఖ్యానించారు. దీనిపైన టీటీడీ చైర్మన్ తో పాటు ఈవో, అదనపు ఈవోతో చర్చిస్తామని, తగిన చర్యలు ఉంటాయని అన్నారు.
నమో వెంకటేశాయ. మొన్న జరిగినటువంటి మా టీటీడీ ఉద్యోగి బాలాజీ పైన జరిగిన సంఘటన టీటీడీ ఉద్యోగస్తులందరినీ చాలా బాధించింది. అహర్నిశలు రాత్రనక పగనలక శ్రీవారి సేవలో, భక్తుల సేవలో నిరంతరం తిండి తిప్పలు మాని కుటుంబం సైతము ఆరోగ్యం సైతం లెక్క చేయకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ విధులు నిర్వహి నిర్వహిస్తున్నటువంటి మా టీటీడీ ఉద్యోగస్తుల్ని గౌరవ స్థానంలో ఉన్నటువంటి ఒక బోర్డు మెంబరు థర్డ్ క్లాస్ నా కొడక అది ఇది అని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని దూషించడం నిజంగా మా ఉద్యోగస్తులందరినీ కలచివేసింది. ఇటువంటి సంఘటనలు ఈ రెండు మూడు నెలల్లో చాలా జరుగుతూ ఉన్నాయి. ఉద్యోగస్తులందరూ కూడా అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఉద్యోగస్తులు భక్తులకి సేవ చేయాలా లేకపోతే వచ్చిన బోర్డు మెంబర్లకి సేవ చేయాలా అనే అయోమయ పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. మొన్నటికి మొన్న వరాహస్వామి గుడిలో ఒక ఉద్యోగి బీగాలు పుష్కరంలోకి ఓపెన్ చేయలేదని ఒక బోర్డు మెంబర్కి అతన్ని సస్పెండ్ చేయడం, అలాగే పడికావల్లో ఇంకొక విఐపికి తాళాలు ఓపెన్ చేయలేదని ఒక సూపరింటెండెంట్ని, ఒక అటెండర్ని ట్రాన్స్ఫర్ చేయడం, నిన్నటికి నిన్న బాలాజీ అనే ఒక ఉద్యోగిని ఆలయ మహాద్వారం వద్ద ఒక బోర్డు మెంబరు, గౌరవ స్థానంలో ఉన్నటువంటి బోర్డు మెంబర్ దూషించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా బాధాకరమైన వాతావరణం టీటీడీ ఉద్యోగుల్లో ఉంది. కాబట్టి
ఆంధ్రప్రదేశ్లోని విద్యుత్ ఛార్జీలు పెంచడం లేదని ఏపీ విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీ స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి సంబంధించిన విద్యుత్ టారిఫ్లను తాజాగా ఏపీఈఆర్సీ విడుదల చేసింది. ఈసారి ఏపీలో విద్యుత్ ఛార్జీల పెంపు ఉండదని ఏపీఈఆర్సీ చైర్మన్ ఠాకూర్ రామ్ సింగ్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు పెంచడం లేదని ఏపీ విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీ స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి సంబంధించిన విద్యుత్ టారిఫ్లను తాజాగా ఏపీఈఆర్సీ విడుదల చేసింది. ఈసారి ఏపీలో విద్యుత్ ఛార్జీలు పెంపు ఉండదని ఏపీఈఆర్సీ చైర్మన్ ఠాకూర్ రామ్ సింగ్ వెల్లడించారు. సాధారణంగా టారిఫ్ల ప్రకటనను మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు విడుదల చేయాల్సి ఉన్నప్పటికీ ఈసారి మాత్రం నెల రోజులు ముందుగానే ఫిబ్రవరిలోనే వెల్లడిస్తున్నట్లు స్పష్టం చేశారు. మరోవైపు గత ఏడాది చివర్లోనే రాష్ట్రంలో ఈ ఏడాది విద్యుత్ ఛార్జీల పెంపు ఉండదని సూత్రప్రాయంగా తెలిసింది. ఏపీలో డిస్కం కంపెనీలు వార్షిక ఆదాయ నివేదికను ఏపీఈఆర్సీకి అందించాయి. ఆ రిపోర్టుల్లో విద్యుత్ ఛార్జీల పెంపును డిస్కంలు ప్రతిపాదించలేదు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పాయింట్ ఐదు రెండు కోట్లు కావాల్సి ఉండగా నలభై నాలుగు వేల నూట ఎనభై ఐదు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు ఆదాయమే వస్తుందని పేర్కొన్నాయి. అదే సమయంలోని పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై మూడు పాయింట్ రెండు నాలుగు కోట్ల లోటు ఉంటుందని తెలిపాయి. అయితే లోటు ఉన్నప్పటికీ విద్యుత్ వినియోగదారులపై ఛార్జీలు భారం మోపలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదితో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో మూడు పాయింట్ తొమ్మిది మూడు శాతం అధికంగా డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు పాయింట్ రెండు రెండు మిలియన్ యూనిట్ల విక్రయాలు ఉంటాయని డిస్కంలు అంచనా వేశాయి. ఇక వ్యవసాయానికి అందించే ఉచిత విద్యుత్కు పన్నెండు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు మిలియన్ యూనిట్ల కరెంటు అవసరం అవుతుందన్నారు. ఇక వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఒక్కో యూనిట్ కొనుగోలు వ్యయం చూసుకున్నట్లయితే నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా చొప్పున ఉంటుందని అంచనా వేశారు. ప్రస్తుతం సవరించిన అంచనాల ప్రకారం విద్యుత్ కొనుగోలు వ్యయం యూనిట్కు ఐదు పాయింట్ ఒకటి రెండు చొప్పున ఖర్చు చేస్తున్నారు. ఈ అంచనాలను పరిశీలించిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి అవసరమైన మార్పులను కమిటీ సూచిస్తుంది. ఇక ఈ ఏడాది జనవరిలో రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపు ప్రతిపాదనలపై ఏపీఈఆర్సీ ప్రజాభిప్రాయ సేకరణ చేసింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన టారిఫ్ ప్రతిపాదనలపై ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించింది. ఏపీఈఆర్సీ చైర్మన్ ఠాకూర్ రామ్ సింగ్ నేతృత్వంలో అధికారుల బృందం విజయవాడలోని రెండు రోజుల పాటు అభ్యంతరాలు స్వీకరించారు. ఆ తర్వాత జనవరి పదవ తేదీన కర్నూలులోనూ ఈ ప్రజాభిప్రాయ సేకరణ జరిపింది.
తిరుమల శ్రీవారి ఆలయంపై గగనతలంలోని మరోసారి విమానం ప్రయాణించడం భక్తుల మనోభావాలను గాయపరిచింది. ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా ఆలయంపై విమానాలు ప్రయాణిస్తున్నాయని పండితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని సంవత్సరాల క్రితమే ఆలయంపై విమానాలు ప్రయాణాన్ని ఆపాలంటూ కేంద్ర ప్రభుత్వానికి టీటీడీ ఫిర్యాదు చేసింది. అయితే టీటీడీ ఫిర్యాదును పక్కన పెట్టిన కేంద్ర ప్రభుత్వం ఈ విషయం గురించి పట్టించుకోవటం లేదు. విమానాల రాకపోకలతో శ్రీవారి ఆలయానికి ముంపు పొంచి ఉన్నదంటూ గతంలోనే ఎల్కే అద్వానీ కమిటీ నివేదిక ఇచ్చింది. అయినప్పటికీ కేంద్రం నుంచి ఎలాంటి స్పందన రావటం లేదు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి Indira Banerjee, A P tourism special chief secretary Ajay Jain, A P R C chairman Thakur Ram Singh తదితర ప్రముఖులు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. ప్రముఖులకు టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. పండితులు ఆశీర్వచనాలు అందజేశారు.
బాగా మిమ్మల్ని చూసాను నాకు బాగా ఇది. అదే తెలుసు. ఈయన పాపం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణమూర్తికి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. రేపటి నుంచి srikalahasti మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభం. రేపు శాస్త్రోక్తంగా భక్త కన్నప్ప ఆలయంలో ధ్వజారోహణ. శ్రీశైలం మల్లన్నకు శ్రీకాళహస్తీశ్వరి ఆలయం తరపున పట్టు వస్త్రాలు సమర్పణ. శ్రీశైల ఆలయ అధికారులకు అందజేసిన srikalahasti ఆలయ అధికారులు. srikalahasti లో మహాశివరాత్రి ఉత్సవాలకు ఏర్పాట్లు పూర్తి. విద్యుత్ దీపాల వెలుగులో శివనామ స్మరణతో మారుమ్రోగుతున్న ముక్కంటి క్షేత్రం. ఏపీ ప్రజలకు ప్రభుత్వం శుభవార్త. విద్యుత్ ఛార్జీలు పెంచడం లేదని ఏపీ ఈఆర్సీ ప్రకటన. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.